రామ రామేతి చెప్పు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం ఆరవ భాగము. అయోధ్యాపురి చక్రవర్తి అయిన దశరథ మహారాజు వేద వేదాంతములను తెలిసినవాడు. పౌరులకు మేలు కలిగించు అనేక యజ్ఞములు చేస్తుండెడివాడు. ఈ మహారాజు కొలువులో ఎనిమిది మంది మంత్రులు. వారు దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు మరియు సుమంత్రుడు. సుమంత్రుడు అత్యంత ముఖ్య వ్యవహారాలను చూసేవాడు. ఈ మంత్రివర్గం ఇతర రాష్ట్రాలలో ఏమి జరుగుతున్నది ఎప్పటికప్పుడు రాజుకు తెలియజేసేవారు. తప్పు చేసిన తన బిడ్డలు అయినను శిక్షించగల నిబద్ధత గలవారు. నిరపరాధులైన పగవారైనను క్రోధముతో శిక్షింపక సమబుద్ధి కలవారు. త్రికరణ శుద్ధిగా అందరూ ఏకతాటిపై రాజ్య వ్యవహారాలను చూసెడివారు. వశిష్ఠుడు, వామదేవుడు అను మహర్షులు చాలా కాలము నుండి ఇక్ష్వాకు వంశ పురోహితులై ఆ దశరథునికి హితులై ప్రాధాన్యము వహించి యుండిరి. ఇంకను జాబాలి మున్నగు ఋషులును ప్రాధానులై యుండిరి. రాజ్య వ్యవహారములందు వీరికిని ముందు పేర్కొన్న మంత్రులతో పాటు ప్రాముఖ్యముండెడిది. అందువలననే అయోధ్య నగరమును గాని కోసల దేశమునందు గాని ఎచ్చటను అసత్యము పలుకుట గాని, మోసము గాని, స్త్రీ వ్యామోహము గాని, అధర్మము గాని, అన్యాయము గాని మచ్చుకకైనా కనిపించెడిది కాదు. నగరమునందు దేశమునందు నివసించువారు మంచి వస్త్రములు ధరించి చక్కని అలంకారములు దాల్చి మంచి నడవడిక గలవారై తమ రాజగు దశరథుని మేలు కొరకై సదా నీతియందు జాగరూకతతో ప్రవర్తించుచుండిరి. తన యందు ప్రీతి గలవారును బుద్ధికుశలము కలవారును రాజ్య కార్యాచరణ దక్షులును అగు మంత్రులచే పరివేష్టితుడై ప్రకాశవంతములగు కిరణములతో నొప్పు
బాలభానుని వలె.
ప్రకాశించుచు స్వర్గమును దేవేంద్రుని వలె ఈ భూమండలమును అంతను దశరథ మహారాజు పాలించుచుండెను. ఇంతటి ప్రభావం కలిగిన దశరథ చక్రవర్తికి చాలా కాలం వరకు సంతానం లేకపోవడం వలన మనసులో చింతన ఏర్పడింది. సంతానం కోసం మంత్రి పురోహిత వర్గంతో సమావేశం ఏర్పాటు చేసి సమాలోచన చేసెను దశరథుడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.